Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పెద్ద వంకాయతోటి ఒక మంచి రెసిపీ చేసుకుందాము. ఈ పెద్ద వంకాయని మనం కాల్చుకొని చేసుకుంటాము రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దేంతోనైనా, రోటీ అయినా, జొన్న రొట్టె అయినా, రైస్ అయినా, దేంతోనైనా కానీ మనం తినడానికి చాలా బాగుంటుంది. మనం దీని ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కావాల్సినవి వంకాయ, టమాటో, పచ్చిమిర్చి, ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళకి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. ఈ 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది మనకి. వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ వంకాయని మనం ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని, మీరు కారం ఎంతైతే తింటారో అంత పచ్చిమిర్చి ఇందులోనే పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం ఘాటు పెద్ద చేసుకుందాం. ఇలా ఈ విధంగా పచ్చిమిర్చి పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే మనం స్టఫ్ చేసేసుకుంటాము. వెల్లుల్లిపాయ పెట్టేసిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చేసి పెడుతున్నాను నేను. ఇంకో 2 పచ్చిమిర్చేసి అయితే కారం బాగా సరిపోతుంది. ఇంకా 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, 8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇలా ఈ విధంగా తీసుకున్న ఈ వంకాయకి మనం ఇలా స్టవ్ పైన స్టాండ్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. 1 మినిట్. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టమాటో తీసుకున్నాం కదా, టమాటోకి మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం జస్ట్ పైన స్కిన్కి వచ్చే విధంగా టమాటోకి ఆయిల్ అప్లై చేసేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం వంకాయ తీసుకున్నాం కదా, ఈ వంకాయకు కూడా మనం ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలానే ఆయిల్ అప్లై చేసేసుకొని ఫుల్గా దీనిపైన పెట్టేసేయాలి. దీనిపైన పెట్టేసి మనం మంచిగా దాన్ని కాల్చుకోవాలి. మనకి కలర్ చేంజ్ అయిపోతుంది, ఫుల్ బ్లాక్ వచ్చేస్తుంది కలరు. మనకి వంకాయ కాలిపోయింది అంటే కాలేంతవరకు వెయిట్ చేద్దాం. అన్ని వైపులా సమానంగా కాల్చుకోవాలి.
అన్ని వైపులా సమానంగా కాలితేనే మనకి వంకాయ టేస్ట్ అనేది, వంకాయ మగ్గుతుంది, మగ్గితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి. అన్ని వైపులా చక్కగా తిప్పుకుంటూ కాల్చుకోండి. మీరు సపరేట్ సపరేట్గా పెట్టుకొని కాల్చుకోకండి. సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే వేరే ఏం కాదు, కానీ మీరు సపరేట్గా కూడా పెట్టి కాల్చుకోవచ్చు, బట్ టైం వేస్ట్ అవుతుంది. అందుకనేసి నేను రెండు ఒకేసారి పెట్టేసి కాల్చేస్తున్నాను. లేదు మాకు ఇట్లా వద్దు అని అనుకుంటే రెండు సపరేట్గా పెట్టేసి కాల్చుకోండి. నెక్స్ట్ నేను ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మనకి పోపులోకి ఉపయోగపడతాయి. దీనికోసం అనేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయని నేను సన్నగా తరిగి పెట్టేసుకున్నా. మనకి వంకాయ టమాటో రెండు కాలిపోయినాయి పూర్తిగా. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారవాలి. చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. వీటిని అయితే చల్లారనిద్దాం. ఇలా ప్లేట్లో పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. ఇలా మనం కాల్చుకొని రెడీ చేసుకున్న టమాటో, వంకాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చిని మొత్తాన్ని కూడా ఇలా ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటే మనకి గుజ్జుగా మెత్తగా వచ్చేస్తుంది. పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసి మనం మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గుజ్జుగా రెడీ చేసేసుకున్న దాన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసేస్తున్నాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు, ఆవాలు చిటపటమన్న తర్వాత జీలకర్ర, కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం మెత్తపడి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మరీ గోల్డెన్ బ్రౌన్ కాదు, ఉల్లిపాయ అయితే మెత్తగా వేగాలి. వేగేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ వేగుతూ ఉండగా చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు ఉప్పు వేసేసుకోండి. ఎక్కువ తక్కువ అని కాదు, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు ఉప్పు వేసేసుకోండి. మనకి ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గుజ్జుగా చేసి పెట్టుకున్నాం కదా వంకాయ మిశ్రమం, అది వేసేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆయిల్లో ఒక 5 మినిట్స్ మనం మగ్గించుకోవాలి. 5 మినిట్స్ మగ్గించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా వంకాయకు పడతాయి. వంకాయ ఫ్లేవర్ అంతా కూడా ఉల్లిపాయకు పడుతుంది. మనకి రెడీ అవుతుంది. ఇంకొక జస్ట్ 2 మినిట్స్. ఇప్పుడు నేను కొత్తిమీర యాడ్ చేస్తాను, తరిగిన కొత్తిమీర. కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. మన వంకాయ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాం. మన భర్త రెడీ అయిపోయింది. రైస్, రోటీ, జొన్న రొట్టె, దేనికైనా చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టె దేనితోనైనా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కొత్తగా మీరు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.